ఈ సందర్భంలో ఇంకొక రిలేటెడ్ న్యూస్ కూడా ఉందండి. అదేంటంటే సాక్షిలో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అమెరికాకి వెళ్ళారు శనివారం రాత్రి బయలుదేరి. ఆ సందర్భంలో ఆయన్ని ఎయిర్పోర్ట్లో ఆపారని, ముందస్తు బెయిలు లేదని, ఆయనకి లేకుండానే అనుమతి లేకుండానే విదేశాలకు వెళుతున్నాడని వీళ్ళకు స్టోరీ రాశారు. శంషాబాద్ విమానాశ్రయంలో అడ్డుకున్న ఇమ్మిగ్రేషన్ అధికారులు అని అంటున్నారు వీళ్ళు. అయితే చివరికి సుదీర్ఘ వివరణ అనంతరం ఎట్టకేలకి అనుమతి ఇచ్చారు అని చెప్పి ఆయన మీద ఏపీసీఐడి పోలీసులు గతంలో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆ అవసరం లేదు, కానీ ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు కదా. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా విదేశాలకు పారిపోయేటువంటి అవకాశం ఉన్నదేమో కానీ చంద్రబాబు నాయుడు గారికి అయితే అవకాశం లేదు, అందులో ఏమి డౌట్ లేదు. ఆయనకి ఎంతో చరిత్ర ఉన్నది, చాలా దేశ విదేశాల్లో ఆయనకు పేరున్నది. వాటన్నిటినీ చెడగొట్టుకొని ఆయన ఎక్కడో విదేశాలకు పారిపోవాల్సిన అవసరం ఆయనకి లేదు. కానీ వీళ్ళు ఎప్పట్లాగానే తామేం చేస్తారో అరాచకం, అక్రమం, దానిని అవతల వాళ్ళకి ఆపాదిస్తారు. కాబట్టి నిజానికి అటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది కాబట్టి కాదు కాదు చంద్రబాబు నాయుడు గారే తప్పించుకొని పారిపోతున్నాడు అమెరికాకి అనుమతి లేకుండా, ముందస్తు అనుమతి లేకుండా అని చెప్పి ఒక పెద్ద వార్త రాశారు, అనుమతి లేకుండా అమెరికాకు అని. సో బహుశా ఏం జరిగి ఉంటుందంటే దీని మీద పూర్తి సమాచారం లేదు, కానీ ఏపీసీఐడిలో ఇప్పటికీ కూడా అంతా వైసీపీ అనుకూలరే ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సిఐడి అధిపతే ఎన్ సంజయ్ గారే జగన్మోహన్ రెడ్డి గారు ఏరుకోరి తెచ్చిపెట్టుకున్న వ్యక్తి. వారి ఆధ్వర్యంలోనే మొత్తం చంద్రబాబు నాయుడు గారి మీద అన్ని కేసులు పెట్టింది, ఆయన్ని జైలుకు పంపించింది, రకరకాలుగా హెరాస్ చేసింది. కాబట్టి సిఐడి వాళ్ళు ఆ లుకౌట్ నోటీస్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి అది దాన్ని పట్టుకొని బహుశా వెళ్ళి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దీనికి సంబంధించి కొంత గొడవ చేసి ఉంటారు, ఒక సీన్ క్రియేట్ చేసి ఉంటారు, అందులో డౌట్ లేదు. అయితే ఆయనకి ఆయన కేసుల్లో ఆయనకి బెయిల్ ఉన్నది కాబట్టి ఆయనకి విదేశాలకి వెళ్ళాలి అంటే ముందస్తు అనుమతి తీసుకోవాలని ఏ కోర్టు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కేసుల్లో మిగతా కేసుల్లో ఛార్జ్షీట్ వేశారు కాబట్టి బహుశా వాళ్ళు దీన్ని ఆపలేదు. అక్కడ ఉన్నటువంటి అధికారులు శంషాబాద్లో ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆయన వెళ్ళారు. కానీ దాన్ని ఒక పెద్ద ఇష్యూ కింద చూపించి, అంటే జగన్మోహన్ రెడ్డి మిగతా వాళ్ళందరూ ఒకటే, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఒకటే అనేటువంటిది ప్రూవ్ చేయటమే వాళ్ళ ప్రయత్నం అండి చాలా కాలం నుంచి. అసలు కేసులు పెట్టిందే అందుకు చంద్రబాబు నాయుడు గారి మీద. ఆయన మీద అనేక అనేక అవినీతి కేసులు ఉన్నాయి కాబట్టి అందరూ అవినీతి పరులే అని ప్రూవ్ చేయాలి కాబట్టి తెలుగుదేశంలో చాలామంది మీద బోల్డన్ని కేసులు పెట్టాడు. దాంతోపాటు ఈయన మీద ఉదాహరణకి అవినాష్ రెడ్డి కేసులో అనుమానాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద. గతంలో కూడా ఆయన మీద చాలా చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే హత్య, వైలెన్స్ ఇట్లాంటి వాటిల్లో ఈయన పాత్ర బాగా ఉన్నది అని. అందుకని అది అంటించాలి కదా మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా, ఆయన ఆయన రైవల్ ఆయనే కదా, ప్రత్యర్థి కాబట్టి ఆయన మీద అంగళ్ళు కేసులో హత్యాయత్నం కేసు పెట్టారు. అది కాకుండా ఇంకో కేసులో కూడా పెట్టారట. యాక్చువల్గా అది కూడా మనకు తెలియదు, రెండు కేసులు ఉన్నాయని చెప్పి మొన్న ఈ ఎఫిడవిట్లు ఇచ్చేటప్పుడు తెలుసుకున్నారు. రెండు హత్యాయత్నం కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద. అంటే ఇక్కడ మొత్తం పకడ్బందీగా వైఎస్ఆర్సీపీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి చేసింది ఏమిటంటే, తన మీద ఎటువంటి ఆరోపణలు ఉన్నాయో, తన మీద ఎటువంటి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా తన రాజకీయ ప్రత్యర్థికి ఆపాదించాలి. ప్రభుత్వ యంత్రాంగం అంతా చేతిలో ఉంది. ప్రజలు ఎప్పుడైతే ఓటేసి అధికారం ఇచ్చారో అప్పుడు తాను చేయాలనుకున్న ఇవన్నీ చేశాడు. అందులో భాగంగానే ఇది కూడా చేశాడు. సిఐడి ద్వారా ఈ లుకౌట్ నోటీసులు అప్పట్లోనే ఇప్పించాడు కావాలని. ఎక్కడికి వెళ్తాడు చంద్రబాబు నాయుడు? కానీ ఉద్దేశపూర్వకంగా ఆ లుకౌట్ నోటీసులు ఇప్పించడం అంటే వ్యవస్థని మ్యానిపులేట్ చేయటం, వ్యవస్థని తనకు అనుకూలంగా ఉపయోగించుకోవటం అన్నమాట, అక్రమంగా అరాచకంగా అట్లా చేశాడు. కానీ ఆయన మరి అది పారలేదనుకోండి ఆ పాచిక, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శంషాబాద్లో ఇమ్మిగ్రేషన్ అధికారులు వీళ్ళ అభ్యంతరాలను తోసిపుచ్చారు. దానివల్లనే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు అక్కడికి. కానీ వీళ్ళ స్టోరీ వీళ్ళైతే రాసుకున్నారు, షరతులు బేఖాతర్ అని. ఇక ఒక ఒక చిన్న అంశం ఉంటే చాలు కదా, దాని మీద ఇష్టారాజ్యంగా రాసుకుంటారు. పెద్ద రెండు పేజీల్లో మూడు కాలంల స్టోరీలు రాసుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి నిన్న ఒక వార్త వచ్చింది. ఏమిటంటే, చాలా కాలంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఎప్పుడైతే తెలుగుదేశం మిగతా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున దాన్ని దాని మీద విమర్శలు గుప్పించినాయో అప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇదంతా కేంద్ర ప్రభుత్వం చేసింది, మాదేమీ లేదు ఇందులో, మా పాత్ర ఏమీ లేదు అని. ఒకరు దీని మీద ఆర్టీఐ అప్లికేషన్ వేశారండి నీతి ఆయోగ్కి. వేస్తే వాళ్ళు సమాధానం చెప్పారు. ఆ సమాధానంలో ఏమున్నదంటే, ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి సిఫార్సులు లేక ప్రొవిజన్స్ అనుకోండి, ఆ ప్రొవిజన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి ఇవి అని అడిగారు మిగతా ప్రశ్నలతో పాటు. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఎటువంటి సమాచారము లేదు అన్నారు. ఆ తర్వాత will the lands go go to the government account due to this land titling act law, do farmers need government permission to sell land అని అడిగారు ఒక ప్రశ్న. వాళ్ళు ఏమని చెప్పారంటే సమాధానం, in the context of A P land titling act no information available అన్నారు. సో దీన్ని పట్టుకుని ఆంధ్రజ్యోతిలో కూడా ఒక కథనం రాస రాశారండి. అదేంటంటే, ల్యాండ్ టైటిలింగ్పై నీతి ఆయోగ్ ఝలక్, జగన్ అండ్ కోకు మైండ్ బ్లాక్.
మైండ్ బ్లాంక్ అట. సో ఆ చట్టం గురించి తమకేమీ తెలియదన్న నీతి ఆయోగ్ అని చెప్పి ఒక పెద్ద స్టోరీ రాశారు. ఇందులో కొంత క్లారిటీగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చట్టం గురించి తమకేమీ తెలియదన్న నీతి ఆయోగ్ అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ చట్టం యొక్క ముసాయిదాని కేంద్ర ప్రభుత్వంలోని నీతి ఆయోగ్ తయారు చేసింది, ప్రిపేర్ చేసింది అనేది వాస్తవం. అయితే ఈ చట్టాన్ని చేసేటువంటి అధికారం రాష్ట్రాలకు మాత్రమే ఉన్నది, కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ల్యాండ్ సబ్జెక్టు రాష్ట్రాలదే, అది కంకరెంట్ లిస్ట్లో లేదు, యూనియన్ లిస్ట్లో లేదు, అది స్టేట్స్ లిస్ట్లో ఉంది మన రాజ్యాంగంలో. కాబట్టి ఏదైనా ఒక పని చేస్తే బాగుంటుంది అనుకుంటే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, నీతి ఆయోగ్ కానివ్వండి, ఒక మోడల్ చట్టాన్ని తయారు చేస్తాయి. తయారు చేసి ఇది మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు అని చెప్తాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది ఏమిటంటే, నీతి ఆయోగే తయారు చేసింది ఈ చట్టాన్ని, మేము దాన్ని అమలు చేస్తున్నాం, అంతకుమించి ఏమున్నది అన్నారు. కాబట్టి మొదటి పాయింట్ కరెక్టే, నీతి ఆయోగే తయారు చేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఉద్దేశాలు మంచివి అని గతంలో కూడా చెప్పాను. అయితే దాని అమల్లో ఉండేటువంటి అనేక అనేక సమస్యలను దృష్టిలో పెట్టుకొని దాని మీద విస్తృతంగా చర్చలు జరగాలి. పౌర సమాజంలో స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సిటిజన్స్, వాళ్ళంతా కూడా దీని మీద చర్చలు జరిగిన తర్వాత అప్పుడు అమలు చేయడం మంచిది అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రం, దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం కూడా ఈ చట్టాన్ని చేయలేదు ఇంతవరకు. బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా చేయలే. ఎందుకు చేయలేదంటే దీన్ని విస్తృతంగా చర్చలు జరపాలి, దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి, దీనివల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలి, ఆ తర్వాతే చేయాలి. లేకపోతే ల్యాండ్ ఓనర్షిప్ అనేది లేదా ప్రాపర్టీ ఓనర్షిప్ అనేది పెద్ద పెద్ద ఇష్యూ కాబట్టి అది ప్రధానమైన హక్కు కదా ప్రజలకి, ఆస్తి హక్కు అనేది అని ఆగితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా తొందరపడి చేశాడు. ఎందుకు చేశాడు ఏమిటి అనే దాని మీదనే అనుమానాలు ఉన్నాయి. రెండో పాయింట్ ఏమిటంటే